Hi friends, let's welcome to our YouTube channel. ఈ రోజు మనం ఇక్కడ చూస్తున్నారు కదా, మద్దెల చెరువు 5 కిలోమీటర్లు ఉందన్నమాట. ఎందుకు వెళ్తున్నారు అనుకుంటున్నారా? మా నాన్న సూర్య అన్న, గంగుల సూర్యనారాయణ రెడ్డి అలియాస్ మద్దెల చెరువు సూర్య అన్న గారి సమాధి చూడడానికి వెళ్తున్నాం. Let's welcome. ఇదండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనబడేది ఇట్లా పేరు నుంచి స్ట్రైట్ ఒకే రోడ్ అన్నమాట. ఇట్లా వచ్చి ఈ పక్క చర్చి కనబడుతుంది మీకు. చర్చి సైడ్ నుంచి ఇట్లా కొంచెం లెఫ్ట్ కి తీసుకొని ఇట్లా వెళ్తే ఇదండి రోడ్ అంటే పోతే స్ట్రైట్ ఇక్కడే కనబడుతుంది. Hi friends, let's welcome to our YouTube channel. ఈ రోజు మీరు చూస్తున్నారు మన అన్న మద్దెల చెరువు సూర్య అన్న సమాధి. అన్న పేరు వచ్చేసి గంగుల సూర్యనారాయణ రెడ్డి అన్నగారు. సమాధిలో నుండి చూసేద్దాం రండి. ఇది పేరూరు నుంచి మద్దెల చెరువుకు వెళ్ళే, పేరూరు నుంచి మద్దెల చెరువుకు 5 కిలోమీటర్లు అనమాట డిస్టెన్స్. ఈ 5 కిలోమీటర్లు వచ్చేసి ఇట్లా లోనికి చర్చి దగ్గర నుంచి తీసుకొని వస్తే ఉంటది అనమాట మా నాన్న సూర్య అన్న సమాధి. చూసేద్దాం రండి. సూర్య అన్న మళ్ళా వాళ్ళ బంధువుల సమాధులు అన్ని ఉన్నాయి, చూసేద్దాం రండి. మీకు కనబడేదే మన అన్న మద్దెల చెరువు సూర్య అన్న గారి సమాధి. ఈ సమాధి వచ్చేసి మన అనంతపూర్ జిల్లాలో రామగిరి మండలం పేరూరుకు దగ్గర మద్దెల చెరువు అనే గ్రామంలో ఉంది. ఇదని చూస్తున్నారు కదా, వెళ్ళి చూసేద్దాం రండి అన్న సమాధి. ఇది గంగుల సూర్యనారాయణ రెడ్డి అన్న అలియాస్ మద్దెల చెరువు సూర్య అన్న గారి సమాధి. చూద్దాం రండి. అన్నగారు జనవరి 3, 2011లో ఫ్యాక్షన్ గొడవలో తన కుడి భుజమైనటువంటి భానుకిరణ్ చేతుల్లో చనిపోవడం జరిగింది అనమాట. దాన్ని మొత్తం చూద్దాం రండి సమాధి. అన్నగారు వాళ్ళ నాన్న కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా కూడా గెలిచాడు అనమాట. చాలా సార్లు, ఒక 2 సార్లు గెలవడం జరిగింది. మీరు కూడా ఇక్కడ విజిట్ చేయాలంటే పేరూరు నుంచి జస్ట్ 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట. ఇదండి వాళ్ళ నారాయణ రెడ్డి వాళ్ళ నాన్నగారి సమాధులు అటు సైడ్ కింద ఉన్నాయి, చూపిస్తాను. ఇదండి ఇక్కడ మన అన్న సూర్య అన్న గంగుల సూర్యనారాయణ రెడ్డి అలియాస్ మద్దెల చెరువు సూర్య అన్నగారి నాన్నగారి సమాధి అనమాట. గంగుల నారాయణ రెడ్డి అన్నగారు. ఈయన నారాయణ రెడ్డి అన్నగారు పెనుగొండ కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే అన్నమాట. ఇదండి అన్నగారి భార్య గంగుల సాకమ్మ. ఇదండి ఇవన్నీ వీరి సమాధులే. ఇదండి ఇక్కడ కనబడేవి ఈ 3 సమాధులు: వెంకటేశ్వర రెడ్డి, గంగుల పద్మావతమ్మ, గంగుల రఘునాథ్ రెడ్డి అన్నగారు. వీరు ముగ్గురు టీవీ బాంబులో మరణించిన వాళ్ళు. ఇదండి ఇక్కడ మీకు కనబడుతుంది కదా, వీళ్ళందరూ ఒకేసారి టీవీ బాంబులు మరణించిన వాళ్ళు. నారాయణ రెడ్డి అన్నగారు వాళ్ళు ముందే చనిపోయినారనమాట. ఇదండి అక్కడ మీకు పైన కనబడేది మాత్రం మన మద్దెల చెరువు సూర్య అన్నగారి సమాధి. ఇక్కడ వాళ్ళు ఉన్నాయి. మీకు అక్కడ కూడా కొన్ని సమాధులు కనబడుతున్నాయి, అవి వాళ్ళ బంధువులు అన్నమాట. ఇవి మాత్రం సూర్య అన్నగారి అన్నదమ్ములు మరియు వాళ్ళ నాన్నగారి సమాధులు.
ఇదండి చూడండి, ఎవరో అన్న శిలాపథకాన్ని పగలగొట్టినారనమాట. ఇదండి ఇక్కడ మిగతా కనబడే ఈ ప్లేస్ అంతా ఇదండి ఇక్కడ కనబడుతుంది కదా, ఎంతో పచ్చని వాతావరణం ఉంది. ఇదంతా మొత్తం అన్నగారి ల్యాండ్ అనమాట. ఇదండి మొత్తం ఉంది, ఇటు సైడ్ కనబడుతుంది కదా, ఇదంతా అన్నగారి ల్యాండ్ అనమాట, సొంత ల్యాండ్. అన్నగారు ఎన్నో ఈ ఊరి గ్రామానికి అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఎన్నో మంచి పనులు చేసినాడు. నీటి సౌకర్యం కానీ రోడ్లు కానీ ఎన్నో ప్రభుత్వం వారితో మాట్లాడి వేయించడం జరిగింది అనమాట. ఇలాంటి ఎన్నో మంచి పనులు చేసినాడు అన్నగారు, సూర్య అన్నగారు, గంగుల సూర్యనారాయణ రెడ్డి అలస్ మద్దెల చెరువు సూర్య అన్నగారు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసినారు కదా, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తీయడానికి వీలుంటుంది. ప్లీజ్ అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి వీడియోని రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.